హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో MBBS, bds అడ్మిషన్ల కోసం NEET UG 2024 exam రాసి క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు అటు andhrapradesh లోను మరియు telangana లోను చాలామంది కూడా counselling ప్రక్రియ, దీంట్లో ఉన్న లోటుపాట్లు, విద్యార్థులకున్న సమస్యలు, వీటన్నిటిపైన కూడా counselling అప్డేట్స్లు ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకువస్తూ కొన్ని మంచి విషయాల పట్ల విద్యార్థులకు కౌన్సిలింగ్లో ఉన్న ఇబ్బందులను తొలగించేందుకు ఈ వీడియోల ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. andhrapradesh రాష్ట్రంలో ఇంకా రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలు కాలేదు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఎందుకు ఆలస్యం అవుతూ ఉంది అనేది ఈ పాటికి విద్యార్థులందరూ కూడా అనుకుంటుంటారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తుంటారు. ఎందుకంటే telangana రాష్ట్రంలో counselling మొదలయ్యింది. telangana రాష్ట్రంలో లోకల్, నాన్ లోకల్ని డిసైడ్ చేసేందుకు telangana ప్రభుత్వం ఈ సంవత్సరం కొత్తగా ఒక జీవో తీసుకొచ్చి 9వ తరగతి నుండి 12వ తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు కావాలి, ఇంటర్మీడియట్ ఎవరైతే బయట రాష్ట్రాల్లో చదివి ఉంటారో ఆ రాష్ట్రంలో నాన్ లోకల్గా పరిగణించబడుతుంది అని జీవో ఇష్యూ చేయటం జరిగింది. అంటే ఒక విద్యార్థి 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు telangana లో చదివి ఇంటర్మీడియట్ andhrapradesh లో చదివి ఉన్న అతన్ని andhrapradesh లోకల్గా telangana ప్రభుత్వం గుర్తిస్తూ ఉంది. వాళ్ళు మంచి కోచింగ్ తీసుకునేందుకు MBBSలో ప్రవేశాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోవటమో, మంచి కోచింగ్ సెంటర్లలో శిక్షణ తీసుకోవటమో జరిగి ఉంటుంది. అటువంటప్పుడు మనం 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు వాళ్ళు చదివిన ప్రాంతాన్ని లోకల్గా పరిగణించాలి. కానీ ఇక్కడ ఇంటర్మీడియట్ చదువును లోకల్గా పరిగణించటం ఏంటి అని telangana విద్యార్థులు, MBBS సీట్లు కోల్పోతున్న విద్యార్థులందరూ కూడా ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. అదేవిధంగా andhrapradesh రాష్ట్రంలో counselling ప్రక్రియ ఎందుకు telangana రాష్ట్రంలో ప్రారంభమైనా కానీ ఇక్కడ ఎందుకు ప్రారంభం కాలేదు అని విద్యార్థులు మళ్ళీ ఆందోళనకు గురవుతున్నారు. ఎటు చూసినా ఒకరికి నష్టం జరిగితే ఒకరికి లాభం కుదురుతుంది. ఒకరికి లాభం కలగాలంటే ఇంకొకరికి నష్టం చేయాలన్నా? ఈడబ్ల్యూఎస్ కేటగిరీ విద్యార్థులకు లాభం చేయాలంటే ఓసీ విద్యార్థులకు, బీసీ ఎస్టీ విద్యార్థులకు నష్టం చేయాలా? ఎస్సీ వర్గీకరణ చేయాలంటే మాదిగ విద్యార్థులకు లాభం చేకూరుతుంది, అటు ఎస్సీ విద్యార్థులకు నష్టం వస్తుంది. ఒకరికి మేలు జరిగితే ఇంకొకరికి నష్టం వస్తుంది. దీనికి ముగింపు అనేది లేదా? ఇప్పుడు ఈ వర్గీకరణ కొత్త జీవోల విషయంలోనే andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం మరియు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ తల మునకలయ్యారని ఇదే పనిలో ఉన్నారని, అందువల్లే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆలస్యమవుతూ ఉందని అంటున్నారు. ఎప్పటికిప్పుడు కొత్త జీవోలు తీసుకొచ్చి విద్యార్థులను ఇబ్బంది పెట్టేదానికన్నా మెడికల్ కాలేజీలు పెంచటము, చిన్న ఒక్క జీవోతో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేయటమో చేస్తే విద్యార్థులకు మేలు కలుగుతుంది. మరికొన్ని సీట్లు అదనంగా విద్యార్థులకు వస్తాయి. కొత్త మెడికల్ కళాశాలలను తీసుకురావటం వల్ల విద్యార్థులకు మేలు జరుగుతుంది. PPP విధానం వల్ల ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంతో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ రంగంగా మారిపోతున్న తరుణంలో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. government మెడికల్ కళాశాలలు వస్తాయి, ఉన్న 5 సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లున్న 5 మెడికల్ కళాశాలలను రద్దు చేస్తారు. అన్ని government సీట్లే ఆ 5 సెల్ఫ్ ఫైనాన్స్ కళాశాలల్లో కూడా ఉంటాయి అని విద్యార్థులు ఆశపడితే, ఎన్నికలలో ఇచ్చిన హామీలను తుంగలోకి దొక్కి కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రభుత్వ కళాశాలలను ప్రైవేటు కళాశాలలుగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయాలి, కానీ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? ప్రైవేట్ రంగం కోసం పనిచేస్తున్నాయి, ప్రైవేటు యాజమాన్యాల కోసం పనిచేస్తున్నాయి. విద్యారంగం నుండి డబ్బులు సంపాదించాలనే ధ్యేయంతో మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తే అందులో ఎంతో కొంత వస్తుంది అని వీళ్ళు ఆలోచిస్తున్నారు. విద్యారంగాన్ని ధనార్జన కాకుండా ప్రభుత్వ మెడికల్ కళాశాలలుగా ఏర్పాటు చేసి ఉచితంగా సీట్లు ఇవ్వటం వల్ల, అక్కడ మనం మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభుత్వమే ఏర్పాటు చేయటం వల్ల ప్రజలకు మేలు జరుగుతుంది, విద్యార్థులకు మేలు జరుగుతుంది, మంచి నాణ్యమైన వైద్యం అందుతుంది, నాణ్యమైన విద్య అందుతుంది. ఇప్పుడు మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క సంక్షేమ పథకం కూడా ఇవ్వలేదే. రాష్ట్రానికి వచ్చే ఆదాయాన్నంతా అమరావతికి తరలించేసి ఇటు విద్యార్థులకు మేము అన్యాయం చేస్తాము అంటే ఎలా? ప్రస్తుతం విద్యార్థులు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సీట్లు కావాలనుకుంటున్న వాళ్ళు ఈ సంవత్సరం అడ్మిషన్లలో వాళ్ళు సీటు కోల్పోవటం వల్ల వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతాయని మీరు ఎందుకు ఆలోచించట్లేదు? ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా మీరు ఇవ్వట్లేదు. ప్రభుత్వం కట్టే పన్నులను ప్రజా అవసరాల కోసం, విద్యార్థుల అవసరాల కోసం ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు డబ్బు పెట్టండి. ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు మీరు ఎందుకు డబ్బు వెచ్చించట్లేదు? కర్ణాటకలో 11,500 మెడికల్ సీట్లు ఉన్నాయి. తమిళనాడులో 10,800 మెడికల్ సీట్లు ఉన్నాయి. కొత్తగా ఏర్పడిన telangana రాష్ట్రంలో 8,400 మెడికల్ సీట్లు ఉన్నాయి. మరో 4 మెడికల్ కళాశాలలు రాబోతున్నాయి. కానీ andhrapradesh లో మాత్రం మెడికల్ కళాశాలలు తక్కువ, మెడికల్ సీట్లు తక్కువ, కానీ క్వాలిఫైడ్ విద్యార్థులు విపరీతంగా ఉన్నారు andhrapradesh రాష్ట్రంలో. దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా నార్త్ ఇండియాతో పోటీ పడుతూ andhrapradesh రాష్ట్రంలో క్వాలిఫైడ్ విద్యార్థులు సంవత్సరం సంవత్సరం పెరుగుతుంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలల ఏర్పాటుకు కృషి చేయకుండా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రైవేటు కళాశాలలకు మీరు ఏర్పాటుకు మీరు కృషి చేస్తూ జీవోలు తీసుకొస్తుంటే విద్యార్థులు ఏ విధంగా నష్టపోతారు, ప్రజలు ఏ విధంగా నష్టపోతారు అని ఆలోచించట్లేదే. ఇప్పుడు ఒక్క రూపాయి కూడా సంక్షేమ పథకాలకు మీరు ఖర్చు పెట్టట్లేదు. ఆ డబ్బంతా ఎక్కడికి పోతా ఉంది? మంచి వైద్యాన్ని ప్రజలకు అందించేందుకు మంచి ప్రభుత్వ ఆసుపత్రుల నిర్మాణం ఎందుకు మీరు చేయట్లేదు? ఆల్రెడీ 12 మెడికల్ కళాశాలలకు శంకుస్థాపనలు జరిగి వర్క్ జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం 5 కొత్త మెడికల్ కళాశాలలు రావాలి. గత సంవత్సరం 125 సీట్లు ఆ మెడికల్ కళాశాలలో వస్తే ఈ సంవత్సరం ఆ మెడికల్ కళాశాలలో వస్తాయా రావా, వస్తే ఎన్ని సీట్లు వస్తాయి? మొన్న క్యాబినెట్లో 100 సీట్లు అని ప్రకటించారు, పులివెందులలో 50 సీట్లే అని అన్నారు. ఈ రకంగా విద్యార్థులను భయాందోళనలకు గురి చేస్తూ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు మెడికల్ కళాశాలలుగా మీరు మారుస్తుంటే విద్యార్థుల జీవితాలు నాశనం అయిపోతాయి. ఈ ఒక్క సంవత్సరం అకాడమిక్ ఇయర్ విద్యార్థులకు నష్టం జరిగితే వాళ్ళ జీవితాలు కోల్పోతారు వాళ్ళు. ప్రభుత్వాలు ఎందుకు ఈ విధంగా ఆలోచించట్లేదు? andhrapradesh రాష్ట్రంలో అటు ఏయూ రీజన్లో 6 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉన్నాయి, 5 సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్న మెడికల్ కళాశాలలు ఉన్నాయి, 10 ప్రైవేటు మెడికల్ కళాశాలలు ఉన్నాయి, ఒక మైనారిటీ కళాశాలలు ఉంది ఏయూ రీజన్లో. అదేవిధంగా ఎస్వియు రీజన్లో 6 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, 6 ప్రైవేటు మెడికల్ కళాశాలలు, ఒక పద్మావతి మహిళా కళాశాల అటానమస్ కళాశాల, ఒక మైనారిటీ కళాశాల ఉంది, ఒక సెల్ఫ్ ఫైనాన్స్. ఇందులో 6 ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఒకటి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లున్న మెడికల్ కళాశాల నంద్యాలలో ఎస్వియు రీజన్లో ఉంది. కానీ విద్యార్థులు 600 మార్కులు వచ్చిన వాళ్ళే 2410 మంది ఉన్నారు. 575 మార్కులు వచ్చిన వాళ్ళు 4800 మంది ఉన్నారు. 500 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 7800 మంది పైనే ఉన్నారు. ఇంతమంది క్వాలిఫైడ్ విద్యార్థులు మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి సీట్ రావట్లేదు అంటే ఇది ప్రభుత్వం యొక్క తప్పిదం. ప్రభుత్వాలు నిర్లక్ష్యంతో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ఏర్పాటుకు మీరు కృషి చేయట్లేదు అనే అర్థం. మీరు ప్రజల జీవితాలతో, విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు అనే అర్థం. ఇటువంటి విషయాల పట్ల మీరు దృష్టి ఎందుకు కేంద్రీకరించటం లేదు, ఎందుకు విద్యార్థుల జీవితాల పట్ల ఎందుకు ఆలోచించట్లేదు అనే ఈ వీడియో ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. telangana రాష్ట్ర ప్రభుత్వం కూడా 12వ తరగతి telangana లో చదవకపోతే ఆ విద్యార్థి ఎలా నాన్ లోకల్ అవుతాడు?
ఆ విద్యార్థుల జీవితాలను ఎందుకు నాశనం చేస్తున్నారు? గురు శిష్యులు ఇద్దరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా ఉండి ఇద్దరు గురు శిష్యులు విద్యార్థుల జీవితాలను నాశనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఒకే మాట పైన ఉంటారు. ప్రజలకు మంచి చేస్తాము అని వీళ్ళు ఏమాత్రం ఆలోచించరు. కానీ విద్యార్థుల జీవితాలను నాశనం చేసే దాంట్లో మాత్రం, సొంత నిర్ణయాలు తీసుకునే దాంట్లో మాత్రం, ప్రైవేట్ యాజమాన్యాలకు డబ్బు సమకూర్చే దాంట్లో మాత్రం ముందుంటారు. ఏది ఏమైనప్పటికీ ఆల్రెడీ andhrapradesh రాష్ట్రంలో పేరెంట్స్ అసోసియేషన్ ఆల్రెడీ లోకేష్ గారిని, విద్యాశాఖ మంత్రిని కలవటం జరిగింది. పేరెంట్స్ అసోసియేషన్ వాళ్ళని కలిసి విన్నపాలు చేసినా కానీ ఇప్పటికి కూడా ప్రభుత్వాలు కళ్ళు తెరవలేదు అంటే కొత్త జీవోల మోజులు, అడ్మిషన్లు లేటు చేస్తూ, రిజిస్ట్రేషన్ ప్రక్రియకు ఆలస్యం అవుతూ ఈ కొత్త జీవోలను తీసుకొచ్చి ఇంకొక 10 మార్కులు కటాఫ్ పెరిగేలా చేస్తున్నారంటే విద్యార్థుల జీవితాలతో ప్రభుత్వాలు ఏ విధంగా ఆటలాడుకుంటున్నాయో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. పాలిటిక్స్ ముఖ్యం కాదు నాకు, ప్రజలు ముఖ్యం, ప్రజా సమస్యలు ముఖ్యం. నేను ఇదే విషయాల పట్ల, పేద విద్యార్థుల పట్ల ప్రతి సంవత్సరం కూడా ఇదే రకంగా పోరాడుతూనే ఉంటాను. ఎందుకంటే డబ్బు సంపాదించాలంటే ఎలా అయినా సంపాదించవచ్చు. ఒక మెంబర్షిప్ ప్రోగ్రాం తీసుకుంటే నాకు మినిమం కూడా దాదాపు 50 లక్షల రూపాయలు నా ఛానల్ ద్వారా సంపాదించుకునే అవకాశం నాకు ఉంటుంది. ఎంతోమంది నన్ను మెంబర్షిప్ తీసుకొని మాకు హెల్ప్ చేయండి అని అడుగుతుంటారు. ఏం అక్కర్లేదయ్యా, నేను ఉచితంగానే చేస్తాను. ప్రతి వీడియో ద్వారా ప్రతి counselling అప్డేట్ కూడా ప్రతి విద్యార్థికి ఇస్తాను, మీరు సంకోచించాల్సిన అవసరం లేదు అంటూ ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. అదేవిధంగా ఇప్పటి వరకు ప్రతి counselling అప్డేట్స్ కూడా ఇస్తూ వచ్చాను. ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, కళాశాలలో ఏ ఏ డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాలి, కళాశాలలో బాండ్స్ ఏమేమి ఇవ్వాలి, వీటన్నిటిపైన కూడా విద్యార్థులకు అవగాహన కల్పించాను. ఇక వెబ్ ఆప్షన్స్ గురించి, కళాశాలలో ప్రయారిటీ గురించి వెబ్ ఆప్షన్స్ ముందుగా క్లియర్గా ప్రతి విద్యార్థికి చెప్తాను. మెడికల్ కళాశాలలో counselling ఎలా ఉంటుంది, ఆల్ ఇండియా counselling, స్టేట్ కౌన్సిలింగ్లో 15% ఆల్ ఇండియా కౌన్సిలింగ్లోను, స్టేట్ కౌన్సిలింగ్లోను 85%, ప్రైవేట్ కళాశాలల్లో 50% కన్వీనర్ సీట్లు, 50% మేనేజ్మెంట్ ఎన్ఆర్ఐ సీట్లు ఎలా కేటాయిస్తారో వీటన్నిటిపైన కూడా ఇప్పటి వరకు పూర్తి అప్డేట్స్ అందించాను. ఏ విద్యార్థికి కూడా కౌన్సిలింగ్లో ఇబ్బంది పడకుండా, వేరొకరి దగ్గరకు వెళ్లకుండా ప్రతి అప్డేట్ కూడా ప్రతి విద్యార్థికి కూలంకుషంగా ఇస్తూనే ఉన్నాను. కానీ ఇటువంటి విషయాలు ప్రభుత్వాలు తీసుకుంటున్నప్పుడు మనసు బాధపడుతుంది, ఆవేదన కలుగుతుంది, విద్యార్థుల జీవితాలు చితికిపోతాయి అనే ఆవేశం వస్తుంది. అందుకే ప్రభుత్వాలను నిలదీసే ప్రయత్నం చేస్తుంటాను. ఈ సంవత్సరమే కాదు, గత సంవత్సరం వీడియోల్లో కూడా ప్రభుత్వాన్ని నిలదీశాను, వైసీపీ ప్రభుత్వాన్ని నిలదీశాను. నాకు రాజకీయాలు ముఖ్యం కాదు, రాజకీయ నాయకులు ముఖ్యం కాదు. ప్రస్తుతం ఉన్న సమస్యల పట్లే నేను మాట్లాడుతుంటాను. కాబట్టి ప్రతి విద్యార్థి ఆలోచించాలి. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు విద్యార్థులకు మేలు జరిగేలా ఉండాలి. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తామని ఎన్నికల ముందుకు చెప్పి ఇప్పుడు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో మేము మెడికల్ కళాశాల ఏర్పాటు చేస్తాము అంటే అది ప్రైవేటు మెడికల్ కళాశాల అవుతుంది, ఫీజులు అమాంతం పెరుగుతాయి, విద్యార్థులు నష్టపోతారు. పునరాలోచించాలి ఏపీ ప్రభుత్వం కానీ telangana ప్రభుత్వం కానీ. విద్యార్థులకు మంచి చేసే నిర్ణయాలు తీసుకోండి అని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తూ జై హింద్.